నమస్తే సార్.
నమస్తే అండి. ఏందండి?
పిల్లగాడు ఏందండి చదవట్లేదు?
ఓ చదువుతూనే ఉండండి.
ఏం చదువుతుండు? ఊరికనే మీ ముందు నటిస్తుండు కానీ ఇంటికాడ వస్తే ఏం రావట్లేదు.
నటనా నటిస్తుండా? రే పండు, లే, పుస్తకం తీసుకో. మీ నాన్న చదువు రావట్లేదు అంటుండు, నేను చదువు చెప్పట్లేదా, నువ్వు చదవట్లేదా చెప్పు.
నా ముఖం చూస్తే ఏంది? సార్ ముఖం చూడు.
మీ నాన్న వచ్చి స్కూల్కి వచ్చి దాన్ని ఎదిరించాలా, అడగాల, ప్రశ్నించే? చెప్పి పద్యం చెప్పు, పద్యం చెప్పు, తెలుగులో పద్యం చెప్పు.
ఉప్పు కప్పూరం నుండు, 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 ఉప్పు కప్పూరం నుండు,
ఇట్లా ఇందులో. రేయ్, ఎన్నిసార్లు ఉప్పు కప్పూరం ఉప్పు కప్పూరం అంటావు? పద్యం మొత్తం చదువు.
ఉప్పు కప్పూరం నుండు,
ఏం సార్ ఎప్పుడు ఉప్పు కప్పూరం కారం అనే చెప్తున్నారు? ఇదేనా మీరు చదువు చెప్పేది? ఏం చదువు చెప్తున్నారు? ఏం సంగతి? ఎప్పుడు కారాలు ఉప్పే చెప్తుర్రు?
ఏయ్ పండు, మీ నాన్న నీకు ఉప్పు కారాలు కారాలు ఉప్పు అంటుడు, నువ్వు చదివిన చక్కగా చదవయ్యా, పరువు తీస్తావు ఎందుకు మరి?
ఉప్పు కప్పూరం,
పండు, మీ నాన్న ముందర పరువు తీస్తావా? ఇన్ని సంవత్సరాల చదువు చెప్తున్నా, ఏ విద్యార్థి నీలా చదవలే. పొద్దాక పుస్తకం మొత్తం పట్టుకుని ఒకటే పద్యంలో మొదటి లైన్ పట్టుకుని ఉప్పు కప్పూరం కారం ఉప్పు కప్పూరం కారం అని పరువు తీస్తే సామే? చదువు చెప్పు, పద్యం చెప్పు.
ఉప్పు కప్పూరం నుండు, ఉప్పు కప్పూరం నుండు, ఉప్పు కప్పూరం.
ఓ ఆగాగు, నువ్వు బాగానే చదువు చెప్పి నేను బాగానే చదివిండు. ఏం చదువుడు వద్దులే, మీ బరిగొడ్లు కాసుకున్నారా? మనకు మూడు బరిగొడ్లు ఉన్నాయి కదా నాన్న.
ఏ ఆగా ఆగు, ఏంది ఏంది, ఆగండి ఆగండి, ఏంది ఆగా ఆగా, నేను చెప్తాను.
రా నాన్న చదువుకుందాం, కాసుకోవటమే. ఎందుకు సార్ ఏం చదువు చెప్తుర్రు?
ఆగు ఆగు ఆగు.
ఏం చదువు? మన బరిగొడ్లు ఉన్నాయి కాసుకున్నారా?
ఏయ్ సామే, యాడికి పట్టకపోతే పిల్లల్ని.
ఎందుకు సార్ మీరు ఏం చదువు చెప్తే మీ బరిగొడ్లను కాసుకుంటాం పోయి.
Hello mister, hello hello hello, రండి ఆగండి. పండు, మీ నాన్న పిలవగానే వెళ్ళిపోవటమేనా? ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ టీచర్లు, చదువుకో నీకు లేదా? ఇప్పుడు నీకు బరిగొడ్లు కాయాలనుందా, చదువుకోవాలనుందా చెప్పు.
చదువుకోవాలి.
మరి చదువుకునే వాడికి మీ నాన్న రమ్మని బరిగొడ్డు కాదంటే బరిగొడ్డు కాడికి పోతావా? అంతేనా? తప్పు కదా? స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి లేదా?
ఉంది.
మరి చదువుకోవాలంటే మరి ఉండాలా, చదువుకోవాలి. ఆయన రమ్మని నా పోతావా? తప్ప కాదా? మరి ఏది చెప్పు, పోతావా చదువుకుంటావా?
చదువుకుంటా.
మరి చదువుకుంటే మరి ఆయన పిలవని పోతావా? పోతే మీ ఇష్టం, నాకు తెలుదు కదా.
నేను చదువుకుంటున్నాను, నేను చదువుకుంటున్నాను.
ఏదైనా నువ్వు చదువుకునేది వాళ్ళు రావు వీళ్ళు రావు, ఎందుకు చదువుకోవటం వద్దు రా, మనం మూడు బరిగొడ్లునే కాసుకుందు.
పండు, నేను చదువు చెప్తా, రా వచ్చి కూర్చో. ఆయన మాట మాకు చెడిపోతావు.
ఏం చెప్పినా చదువు వాళ్ళు రాట్లే ఊళ్ళు రాట్లే, ఏం చెప్తున్నావు చదువు? ఏమంటే మీ బరిగొడ్లు కాసుకుంటాం.
ఆగు సామి.
ఏం చదువు చెప్పిన వాళ్ళు ఏమో పంతులు లే నువ్వు.
ఏం పంతులేందా? నేను తెలుగు పంతులే స్కూల్లో తెలుగు స్వచ్ఛంగా చెప్తా వాళ్ళకి. వాడి చదువు రాక వాడి ఇబ్బంది పడు, నన్ను ఏం చేయమంటావు? ఆయన కూడా నా ప్రయత్నం చేస్తున్నా, ప్రతి అక్షరం పొల్లు పోకుండా జాగ్రత్త నేర్పుతున్నావు. నీ కొడుకే చదవకుండా ముద్దుగా తయారైపోతుండు. నువ్వే చెడగొట్టేది ఫస్ట్ మీ వాడిని కూడా. బరగొడ్ల కాడిపోదా, గొడ్ల కాడిబా, గొర్రె కాడిబా, చేను కాడిబా అని చెప్పి పిల్లల్ని చదువుకోకుండా హోంవర్క్ చేసుకోకుండా చెడగొడుతు తల్లిదండ్రులు మీరు.
ఈ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉండరా చెప్పు?
ఈ స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉంటే నీకెందుకు చెప్పాలా నేను?
ఈ స్కూల్లో పట్టమని 10 మంది పిల్లలు లేరు, 20 మంది టీచర్లు.
పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్లో పోతారు. మీ ఎంతమంది చదువు చెప్పినా ఎంతమంది రమ్మని చెప్పినా పిల్లలు రాకుండా అందరూ ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటారు. మమ్మల్ని ఏం చేయమంటారు? మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాంగా, మేము చదువు చెప్పట్లేదా?
ఇంతకీ మీరు చదువు చెప్తున్నా చదువు చెప్తున్నా అంటుర్రు, ఇంతకు మీ పిల్లలు ఏ స్కూళ్ళలో చదువుతుర్రు?
మా పిల్లల చదువులు మా పిల్లల స్కూల్ మీకు ఎందుకండి అయ్యా?
మాకు డబ్బు లేదు కాబట్టి మా పిల్లగాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవాలనా, అదే మీకు డబ్బులుండి ఉద్యోగాలను మీ పిల్లగాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవాలనా? ఇదే ఎక్కడ న్యాయమండి?
అది మా ఇష్టం, మీ కర్మ మేము బాధ్యులమా?
మా కర్మకు మీరు బాధ్యులు కాదుగా, మా కర్మ మేమే బాగు చేసుకుంటాం, మా బతుకులు మేమే బాగు చేసుకుంటాం. పరా మనం బరిగొడ్లు కాసుకున్నాయి.
చూడు మిస్టర్, నువ్వు చేసే తప్పు నీ పిల్లవాని చేపేయటం కాదు. ఫస్ట్ నువ్వు మనసు మార్చుకో, వాడు మనసు మారుద్ది. నువ్వే చెడదారిన పోతే వాడు చెడదారిన వస్తాడు. మమ్మల్ని అంటాం కాదు, చదువు రాకపోవడం తప్పు ఎవరిది కాదు, చెప్పేవాని తప్పు కాదు, చేసే విధానంలో ఉంటుంది, పద్ధతుల్లో ఉంటుంది, అది తెలుసుకోవాలి. దానికి మీరు డబ్బులున్నాయి కాబట్టి, ఉద్యోగాలున్నాయి కాబట్టి మీరు ప్రైవేట్ స్కూల్ చదువుతారు అలా చదువుతారు అంటాం కాదు. వాస్తవాన్ని గ్రహించడం నేర్చుకో. ఏది తప్పు ఏది ఒప్పు అని తెలుసుకో. కానీ అనవసరంగా అని బాధపడటం ఎందుకు చెప్పు, అర్థం చేసుకోవాలి. మీ పిల్లలు మేము శాయశక్తులా కృషి చేసి చదివిస్తున్నాము, కానీ మీ వాడు చదవలేకపోతుండు. ఇంటి దగ్గర మీరు హోంవర్క్ చేపి ఎందుకు చదవరు? అది చేపారు మీరు, మీ వల్ల కాదు. మీకు కావాల్సిన చేలు, చిలకలు, బర్రెలు, గొర్రెలు. వ్యవసాయం మంచిదే, వ్యవసాయం అందరికీ పోబెడుతుంది, తప్పు లేదు. కానీ ప్రతి వాళ్ళు వ్యవసాయం చేస్తే ఉద్యోగాలు ఎవరు చేస్తారు? అది కూడా ఆలోచించాలి ఒకసారి, అందరూ ఆలోచించండి.